భారత రాజకీయ చరిత్రకు వన్నె తెచ్చిన పాలనతో, సమసమాజ మానవత్వపు భావనలతో, వెనకడుగు వేయని పోరాట పటిమతో కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా టీడీపీ నాయకులందరికీ ఆ పార్టీ ముస్లిం మైనార్టీ సెల్ తిరుపతి జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ తెలిపారు. నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కోట పట్టణంలోని కార్ స్టాండ్ వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ జలీల్ అహ్మద్తో పాటు షేక్ షంషుద్దీన్, కందల బాలయ్య, తోపులి రాధాకృష్ణారెడ్డి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని, ముఖ్యంగా హైదరాబాద్ను IT హబ్గా మార్చడంలో ఆయన కీలక పాత్ర పోషించారని చెప్పారు. సైబరాబాద్ నిర్మాణం, హైటెక్ సిటీ స్థాపన ఆయన విజన్కు నిదర్శనాలు. ఆయన పరిపాలనా విధానాలు, సంస్కరణలు ఎన్నో రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, మధు యాదవ్, వాకా విజయ్ భాస్కర్ రెడ్డి, తన్నమాల కోటారెడ్డి, అలాగే పాదర్తి కోటారెడ్డి, నాయబ్ రసూల్, నౌసాద్, దారా సురేష్, యానాటి నారాయణ, తల్లం శ్రీనివాసులు, నందమోహన్, తిరుమలశెట్టి కోటేశ్వరరావు, పల్లెమల్లు వెంకటకృష్ణారెడ్డి, మర్రి పోలయ్య, అలాగే గూడూరు కిరణ్, మస్తాన్ బాషా, చెల్లా సురేష్, జరుగుమల్లి కోటేశ్వరరావు, చాపల శ్రీనివాసులు, సిద్దపరెడ్డి పోలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కోట గ్రామంలో అన్నదాన కార్యక్రమం మరియు కోట పట్టణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ కూడా జరిగింది ఇప్పుడే. నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం, 70 సంవత్సరాల్లో 45 సంవత్సరాల పాటు రాజకీయ అనుభవం మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. రాష్ట్రం విడిపోయినాక తొలి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపట్టడం కూడా చరిత్రలో నిలిచిపోయే విషయాలు ఇవి. ప్రతిపక్ష నాయకుడు కూడా సుమారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 సంవత్సరాల పాటు ప్రతిపక్ష నాయకుడు పాత్రను పోషించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు చరిత్ర. ఆయన రాజకీయ 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజల దేవుళ్ళని స్థాపించి ఆ పార్టీ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసి తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల పాటు స్థాపించిన పార్టీలో 22 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన తెలుగుదేశం పార్టీయే. ఇది ఏ ప్రాంతీయ పార్టీకి కూడా ఈ ఘనత లేదు, మన రాష్ట్రానికే ఈ ఘనత దక్కింది. అది మన ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత మరియు హైదరాబాద్ నగరాన్ని దేశంలో అందరూ ప్రశంసలు అందుకునే స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు చరిత్ర, రాజకీయ చరిత్ర ఎవరికి కూడా లేదు. వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన కోట మండల తెలుగుదేశం పార్టీ తరఫున విచ్చేసిన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. గతంలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పీఠం దద్దరిల్లే విధంగా ఢిల్లీ దాకా తీసుకెళ్తే, మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుదిశలా చాటి చెప్పే విధంగా, అలాగే తెలుగువారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే విధంగా తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అలాగే గతంలో కేవలం ఒక చారిత్రాత్మక నగరంగా ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా తొంగి చూసేలా, గర్వపడేలా చేసినటువంటి వ్యక్తి, ఒక IT హబ్గా క్రియేట్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదేవిధంగా అప్పట్లో విజన్ 2020 అని, ఇప్పుడు విజన్ 2047 అని, అంటే 25 సంవత్సరాల తరువాత కూడా ఆలోచించే వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈరోజు మన ఆడబిడ్డలైనటువంటి వాళ్ళ సంక్షేమ పథకాలు అనేటువంటి ఇప్పుడు పొదుపు లక్ష్మి కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా మైనార్టీల సంక్షేమం కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కానివ్వండి, ఎవరిని వదలకుండా ప్రతి ఒక్కరికి ఆయన మదిలో మెలిగి ప్రతి ఒక్కరిని ఆలోచించి వాళ్ళ సంక్షేమానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ అభివృద్ధి ఏ విధంగా చేయాలి అని ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఈ విధంగా దేశంలో ఎప్పుడు కూడా సంక్షోభం సంభవించినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యక్తి ఉంటే బాగుంటాది, ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటే బాగుంటాది అని ఆలోచిస్తారు. సంక్షోభంలో కూడా సంక్షేమాన్ని ఎదుర్కొంటారు చంద్రబాబు నాయుడు గారిలో. అదేవిధంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడూ కాంప్రమైజ్ కాకుండా గతంలో రాష్ట్ర విభజన అడ్డుగోలుగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు అప్పటి మోడీ సర్కారుతో విభేదించడం కానివ్వండి, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి కోసం మోడీ సర్కార్తో చేతులు కలపడం కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. రాష్ట్ర అభివృద్ధిలో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా ముందుకెళ్లే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుసరించిన విధానాలను తూచా తప్పకుండా పాటించుకుంటూ ఈ రోజు మనమందరం ఆయన బాటలో పాశం సునీల్ కుమార్ గారి కాడి నుంచి మేమందరం కూడా ఆయన బాటలో పయనిస్తున్నాం. అదేవిధంగా మా అందరి తోడ్పాటుతో పాటు ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఎల్లవెల్లలా మా అధినాయకుడి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత జయప్రదం చేయడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పాల్గొన్న ప్రతి నాయకుడికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
వెనక్కి వెళ్తే ఒక నారావారిపల్లి గ్రామంలో ఒక చిన్న పల్లెలో ఆయన జన్మించి ఆయన విద్యాభ్యాసం చేసి సుమారు ఒక 10 కిలోమీటర్లు నడిచి విద్యాభ్యాసం చేసి ఆయనకి 25 సంవత్సరాలప్పుడే ఆయనకి ఎమ్మెల్యే అవకాశం వచ్చింది. అదే ఎమ్మెల్యేగా చేస్తూ మినిస్టర్గా చేస్తూ ఆ తర్వాత వాళ్ళ మామగారైన ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అనేక కొత్త పథకాలు తీసుకురావడం జరిగింది. ఆయనకి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఆయన ఎన్నో పథకాలు తీసుకురావడం జరిగింది. ఈరోజు జనాభా పెరిగేదాన్ని బట్టి వాళ్ళకి కావాల్సినటువంటి అవకాశాలు పథకాలు తీసుకొని వచ్చి ఈరోజు ప్రతి ఇంట్లో ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఒక 75,000 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నారంటే ఈరోజు ఆ చంద్రబాబు నాయుడు గారి పుణ్యమని చెప్పాల్సిన అవసరం ఉంది. అలాంటి నాయకుడికి ఈ రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఈరోజు మధ్యలో మనం ఒక తప్పు చేసినందువల్ల 5 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అదే చంద్రబాబు నాయుడు గారికి ఆ అవకాశం కూడా మనమే ఇచ్చుగాని ఉండుంటే ఈరోజు ప్రతి ఇంట్లో ఒక లక్షాధికారిని చేస్తానని ఆయన ఈరోజు ప్రకటన.
కోట మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సర పుట్టినరోజు వేడుకలు ఇప్పుడు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భారీ కేక్ కటింగ్ తో పాటు భారీ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతున్నది. మనందరికీ తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారి జీవితమే ఒక చరిత్ర. ఎంతో మంది రాజకీయాల్లో, దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది రాజకీయాల్లో ఉన్నా కూడా రాజకీయాల్లో సమున్నతమైన విలువలతో కూడిన రాజకీయం చేస్తూ దూరదృష్టితో ప్రజల భవిష్యత్తు ఆలోచించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్రమ కేసు బనాయించి జైల్లో పెట్టిన సందర్భంగా ప్రపంచంలోని 74 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి విజన్తో, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన టెక్నాలజీతో ఉద్యోగాలు పొందిన లక్షలాది మంది ప్రదర్శనలు చేసి నారా చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు అక్రమం అని నినదించారంటే నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు గురించి ఆయన ఆలోచన మనకు అందరికీ అర్థమవుతుంది. అంతేకాకుండా ఇప్పుడు గత 2014-19 మధ్య పోలవరం ప్రాజెక్టును 70% పూర్తి చేసి.